హలో అందరికీ, welcome back to my channel Vittu wife Chitti's world. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను
ఎందుకంటే మీరు బాగుంటేనే నేను బాగుంటాను కాబట్టి.
మీ
అందరికీ నా నుంచి ఓ చిన్న రిక్వెస్ట్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ ని చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోతే ఈ వీడియో వచ్చేసి బాసర వెళ్ళినప్పటిది. ముందు నుంచి ఏం ప్లాన్ చేసుకోలేదు ఇలా వెళ్దాం అనేసి, అనుకోకుండా సడన్ గా వెళ్ళాము.
అని
వీడియోలో మా బావ కనిపిస్తున్నాడు కాబట్టి వచ్చాడేమో అని అనుకోకండి. బిఫోర్ టూ మంత్స్ వీడియో. Basara వెళ్ళడానికి మెయిన్ రీజన్ మా బాబు అక్షరాభ్యాస కోసం. అన్నప్రాసన ఏదైనా గుడిలో చేద్దాం అనుకున్నా అది కుదరలేదు. మా బావ నా దగ్గర లేకుండే అప్పుడు కనీసం ఈ అక్షరాభ్యాసమైన గుడిలో చేద్దాం అనిపించింది. అందుకని మా బావతో ఒక్క మాట చెప్పగానే సరే వెళ్దాం అన్నాడు. హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళను కదా, అందుకనేసి నేను అడగగానే ఒప్పుకున్నాడు. ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్ గానే చేసుకున్నాం. మేము ఇంటి నుంచి బయలుదేరిన టైం చెప్తే షాక్ అవుతారు.
టెన్
ఇంకే అట్లా వెళ్ళాము. నాకు అసలు జర్నీ అనేదే పడదు, అందుకని నేను ఎక్కడికి వెళ్దాం అనేసి అనను. ఇప్పుడు బరేలీ క్వార్టర్స్ లో ఉన్నప్పుడు కూడా త్రీ డేస్ ఎలా జర్నీ చేసామో మాకే తెలియదు అసలు. యూట్యూబ్ లో వీడియోలు తీయడానికి మా బావ ఇంత సపోర్ట్ చేస్తాడని నేను అస్సలు అనుకోలేదు. హోటల్లో బయట టిఫిన్ తీసుకొని బయట పచ్చటి పొలాల్లో టిఫిన్ చేసి బాసర వెళ్ళిపోయాము. నాకు నదిలో స్నానం చేయాలని చాలా ఉండే, కానీ వాటర్ అంటే భయం. మా నాన్న చూసుకునే దానికంటే ఎక్కువ జాగ్రత్తగానే చూసుకుంటాడు మా హస్బెండ్. నా కొడుకుకి మాత్రం నదిలోనే స్నానం చేయించాము. మేము కుళాయిల దగ్గర స్నానం చేసాము. బయటకు ఎక్కడైనా వెళ్ళామంటే నేను ఎక్కడికి వెళ్ళిపోతా అనుకుంటాడేమో నా కొడుకు, నన్ను అసలు వదలడు. వాడి నాన్న గారాబం కంటే నా గారాబమే ఎక్కువ. నేను ఎంత తిట్టినా సరే నా దగ్గర నుంచి జరగడు. వాడు యాక్చువల్గా ఏమీ అడగడు. ఏదైనా అడిగాడంటే అది కంపల్సరీ కావాలి. నాకు అసలు ఎక్కువ గారాబం చేయకూడదు, కానీ వాడి నాన్న దగ్గర లేడు కాబట్టి తప్పదు. నిజానికి వాడు పిలిచే పిలుపు నన్ను ఎంత ఆనందానికి గురి చేస్తుందో అసలు. అసలు ఈ aksharabyasam టైంలో ఒక ఫన్నీ మూమెంట్ జరిగింది, అది మీరు లాస్ట్లో చూస్తారు. అసలు నేను ఈ aksharabyasam కూడా చేయను కాబోలు అనుకున్నా, ఎందుకంటే కరెక్ట్ టైంకు లీవ్ దొరుకుతుందో దొరకదో అనుకున్నా. ఎంత హడావిడిగా అయినా సింపుల్గా బాగానే జరిగింది. aksharabyasam కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారిని దర్శించుకున్నాం. ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో అమ్మవారిని సరిగా చూడలేకపోయాం. నేను అసలు జరుపుకోవద్దు అనుకున్నా, కానీ కరెక్ట్ టైం దొరకదనేసి జరుపుకోవాల్సి వచ్చింది. వాడికి ఆ పంచె ఎంత నచ్చిందో, ఎంత సంతోషపడుతున్నాడో చూడండి మీరే. aksharabyasam మూమెంట్లో పూలమాల కండువ మెడలో వేయమని చెప్పారు. వాడికి ఎంత చిరాకు అనిపించిందో అసలు వేసుకోనే లేదు వాడు. మా చిన్న మరిది ఊరుకుంటాడా, ఎందుకు వదిన ఈ పూలమాల కండుగా వేస్ట్ చేయడం అనేసి తను వేసుకున్నాడు. అది చూసి అక్కడున్న వాళ్ళందరూ ఇతనికి aksharabyasam చేయడానికి వచ్చారేమో అనుకుని అందరు చాలా నవ్వుకున్నారు. నేను ఎప్పుడు అతన్ని మరిదిలా అనుకోలేదు, నేను నా అన్నల లాగానే ఊహించుకున్నా వారిద్దరిని కూడా. మా అత్తవారింట్లో ఉన్నా కూడా నాకు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నట్టే అనిపిస్తుంది వాళ్ళు చూపించే ప్రేమను బట్టి. కానీ ఎక్కడో చిన్నగా నా హస్బెండ్ నన్ను వదిలేసి వెళ్ళాడే అనే ఫీలింగ్ మాత్రం ఉండిపోతుంది.
ఇలాంటి ఫ్యామిలీ దొరకడం నిజంగా నా అదృష్టం. మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.